మర్రిపాడు మండల కేంద్రంలోని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి యాభై ఒకటవ జన్మదిన సందర్భంగా మర్రిపాడు జేసీఎస్ కార్యాలయం నందు శనివారం మండల వైసీపీ నాయకులు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు ఎమ్మెల్యే మేకపాటి ఫోటోతో నిండిన వంద అడుగుల ఎత్తు కలిగిన స్కై బెలూన్ ఆకాశంలో ఎగరవేసి భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జేసీఎస్ కన్వీనర్ సిద్ధంరెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత జనజీవన శ్రామికుడు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మరోసారి భారీ మెజార్టీతో గెలుపు ఖాయమన్నారు. అదేవిధంగా మర్రిపాడు మాజీ వైసీపీ కన్వీనర్ గంగవరపు శ్రీనివాస నాయుడు మాట్లాడుతూ, మండలాలన్నీ అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తూ జననేతగా నీరాజనాలు అందుకుంటూ ఆత్మకూరు ముద్దుబిడ్డగా ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గంగవరపు లక్ష్మీ శ్రీనివాస నాయుడు, వైసీపీ మండల కన్వీనర్ బొర్రా సుబ్బిరెడ్డి, మండల బూత్ కన్వీనర్ రాజగోపాల్ రెడ్డి, సర్పంచ్ సిద్ధంరెడ్డి రమాదేవి, మాజీ ఎంపీపీ కోనంకి శ్రీనివాస నాయుడు, దుద్దుగుంట జయరాం రెడ్డి, కాసిరెడ్డి, షేక్ మౌలాలి, చంద్ర నారాయణ స్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, షేక్ అన్వర్, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మేకపాటి వంశాంకురం మేకపాటి విక్రమ్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా అందరూ కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. మరి మొదటగా మన కన్వీనర్ సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు పేద జనానికి దొరకటం చాలా కష్టం. నిత్యం పేద పేదవాళ్ళకి పొలాల విషయం అయితేనే అతి త్వరలో ఇంకొక పది పదిహేను రోజుల్లో అన్ని కూడా మెమరాండంలు ఇచ్చడం జరిగింది. కలెక్టర్ దగ్గర ఉండవి ఇవన్నీ కూడా పది పదిహేను రోజుల్లో పొలాలు కూడా అన్ని డిస్ట్రిబ్యూషన్ అవుతాయి. విక్రమన్న విశేషమైన కృషి ఆ రోజు కలెక్టర్తో పదిహేను రోజులకు ఒకసారి ఇంటరాక్ట్ అవుతూ అవన్నీ కూడా సాదా బైనామా కానీ అన్ని కూడా అన్ని క్లియర్, చాలా వరకు దాదాపు క్లియర్ అయ్యాయి. అదేవిధంగా మీ అందరికి కూడా అందరికీ తెలుసు, పొలం పార్టీలతో కూడా చిన్న ఘర్షణ వైఖరి కూడా లేకుండా మేము గ్రామాలలో ముందుకెళ్తున్నాం. మీ అందరికి కూడా తెలుసు. అందువల్ల అందరు కూడా ఆశీర్వదించండి జగనన్నని. ఎందుకంటే ఇటువంటి పదిహేడు మంది మంత్రులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి పదిహేడు మంది మంత్రులు ఇవ్వటం భారతదేశ చరిత్రలో ఫస్ట్ టైం ఇవ్వటం జరిగింది. ఇవన్నీ మీరన్నీ కూడా మన కాలనీలలో వాటిల్లో మీ అందరికి కూడా తెలుసు. చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇప్పుడు. ఇంతకు ముందులాగా ఆ మాయ మాటలు చెప్పి మాయ మాటలతో కాదు, ఎందుకంటే జనంతో నిత్యం ఎవరైతే మమేకమై తిరుగుతుంటారో వాళ్ళందరికీ కూడా ప్రజలు ఆశీర్వదిస్తారు. ఎందుకంటే ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు భారతదేశంలో ఎవరూ చేయలే, ఆ ప్రతి అంతరాత్మకి అంతరాత్మకి తెలుసు. అందువల్ల అందరూ కూడా మరోసారి జగనన్నని ఆశీర్వదించండి. ఎక్కువగా పేదవాళ్ళతోనే బడుగు బలహీనవర్గాలతో వెళ్తున్నాడు. మీరు గమనించండి, పెత్తందారి పెత్తందారి వ్యవస్థలు ఊళ్ళల్లో దాదాపు స్మాష్ అయిపోయినట్టే. ఈ పెత్తందారి వ్యవస్థని ఇంకొక టైం, ఐదేళ్లు టైం ఇస్తే వాళ్ళందరినీ కూడా మొత్తం పేదలు బడుగు వర్గాలు ఎట్లా పైకి రావాలనేది ఒక ఇంగ్లీష్ మీడియం అయితేనేమి ఆ కాన్సెప్ట్లు అన్నీ తీసుకొని అద్భుతంగా మీకు మన హాస్పిటల్ అయితేనేమి, సచివాలయం, రైతు భరోసా, పాల పాల కేంద్రం అన్నీ కూడా రావటం అనేది ఒక ఊర్లో అభివృద్ధి అంటే అది. ఆ రోజు గాంధీ కలల కల కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని ముందుకు తీసుకెళ్తూ మనందరికీ పేదవాళ్ళు ఆలోచించండి ఒకసారి.
ప్రియతమ శాసనసభ్యులు, ఆత్మకూరు శాసనసభ్యులు మన అన్నగారు అయినటువంటి ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి గారి యాభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్తలకు మరియు ఎంపీటీసీలకు మరియు సర్పంచులకు మరియు కార్యకర్తలకు మరియు పత్రికా విలేకరులకు అందరూ ముందుగా నమస్కారం. ఈరోజు మనము విక్రమ్ రెడ్డి గారి యాభై ఒకటి జన్మదిన శుభంగా ఈరోజు అశేష జనం రావడం, ఈ రకంగా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇట్లాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆయన్ను మనందరం మళ్ళీ గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యి మన అన్నగారు మినిస్టర్గా చూడాలని నా ప్రగాఢ సంకల్పము. అదేవిధంగా మీ అందరూ రాబోయేది ఇంకొక నెల రెండు నెలల్లో ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి మనందరం చిన్న చిన్న ఏమన్నా ఉన్నా మాట్లాడుకొని కూర్చొని మాట్లాడుకొని మనందరం అత్యధిక మెజార్టీతో విక్రమ్ రెడ్డి అన్నను గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆత్మకూరు ప్రీతమ ఆత్మకూరు శాసనసభ్యులు మన మేకపాటి విక్రమ్రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చిన అశేష కార్యకర్తలకు, చిలకపాడు సర్పంచ్ గారికి, ఇక్కడ పెద్దలకు, నాయకులకి, పత్రికా విలేకరుల నమస్కారాలు. ఈరోజు విక్రమ్రెడ్డి గారు మన ఆత్మకూరులో అభివృద్ధి పథంలో నడిపించేదానికి ఒక కంకణం కట్టుకొని గెలిచిన సంవత్సరం లోపలనే పట్టుదలగా అన్ని గ్రామాలు తిరుగుతూ గడప గడప తిరిగి ఈరోజు ఉత్సాహంగా ఆయన పనిచేస్తూ ఆయన ఆధ్వర్యంలో ఈరోజు జన్మదినం కార్యక్రమం జరుపుకుని అందరూ కూడా ఆయన ఏం చెప్పి కాదు, కార్యకర్తలు అనుకొని చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
తర్వాత మోహన్.
మన ఎమ్మెల్యే గారు విక్రమ్రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇట్లాంటి శుభాకాంక్షలు ఇంకా కూడా కొన్ని జరుపుకొని యాభై ఒకటో జన్మదిన సభ సందర్భంగా ఇప్పుడు మీరు ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని ఈ వచ్చినటువంటి ఎంపీటీసీ, ఈయన మండల కన్వీనర్ గారు, జేఎస్ కన్వీనర్ గారు, మొత్తం మన సర్పంచులు వీళ్ళందరూ కూడా చాలా జనాభా జనాభా బాగా వచ్చారు. కాబట్టి మీరు కూడా ఈ జనాల్లోకి ఈ స్పందన తీసుకెళ్ళి.
ఆత్మకూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారి యాభై ఒకటవ జన్మదినోత్సవం సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షల సంబరాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మర్రిపాడు జేసీఎస్ కార్యాలయంలో మన ఎంపీపీ లక్ష్మీ శ్రీనివాస నాయుడు గారు, అదేవిధంగా జేసీఎస్ కన్వీనర్ సిద్ధారెడ్డి రమామోహన్ రెడ్డి గారు, కన్వీనర్ సుబ్బారెడ్డి గారు, బూత్ కమిటీ కన్వీనర్ గోపాల్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కటింగ్ కానీ, అదేవిధంగా తర్వాత బెలూన్ కార్యక్రమం, బెలూను ఎగరేసే కార్యక్రమం కూడా ఉంది. అయితే ఈరోజు సంక్రాంతి, రేపు నుంచి సంక్రాంతి, రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం. వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలకైతే ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో మా మండలంలో ముందు రోజు ఒక్కరోజు ముందుగానే ఈ సంక్రాంతి కార్యక్రమం మేకపాటి విక్రమ్రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా వచ్చింది. ఈ విక్రమ్రెడ్డి గారు అనుకోని పరిస్థితుల్లో ఎమ్మెల్యేగా వచ్చి అత్యధిక మెజారిటీతో గెలిచి ఒక విద్యావంతుడిగా వచ్చి ఒక వ్యాపార రంగం నుంచి పారిశ్రామికీకరణ నుంచి వచ్చి ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గాన్ని మేధావుల సహకారంతో, ఉన్నత విద్యావంతుల సహకారంతో, అందరి సహకారంతో ఒక ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం పెట్టి ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం కానీ, జగన్మోహన్ రెడ్డి గారితో సాన్నిహిత్యంతో ఉన్నటువంటి తెచ్చి నిధులు కానీ ఆత్మకూరు నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి పరుస్తున్నారు. రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక ప్రత్యేకంగా ఆత్మకూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఎందుకంటే ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో కానీ మిగతా నియోజకవర్గాల్లో ఇంతకుముందు ఎప్పుడు లేనంత వరకు కార్యకర్తలతో నాయకులతో సంబంధాలు కొనసాగిస్తూ అల్పాహారం విందైతేనేమి, డిన్నర్ అయితేనేమి, మధ్యాహ్నం భోజనం అయితేనేమి వాళ్ళతో టైం ఇచ్చి వాళ్ళతో గడిపి నియోజకవర్గానికి కానీ మండలాల్లో కానీ గ్రామాల్లో ఎలా అభివృద్ధి చేయాలని చర్చించి నిర్ణయం తీసుకుంటున్నాడు. ఈ రాష్ట్రంలో ఏ గ్రామంలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా గడప గడపకు ఇరవై లక్షల రూపాయల నిధులు రెండోసారి ఆత్మకూరు నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా తెచ్చి ఈరోజు తన సత్తా ఏంటో చూపించాడు. ఈ సందర్భంగా విక్రమ్రెడ్డి గారికి, అదేవిధంగా ప్రజలకు కానీ ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు కార్యకర్తలకు కానీ మేము ఒకటే కోరుకుంటున్నాం. రాబోయే విక్రమ్రెడ్డి యాభై రెండవ జన్మదినోత్సవం సందర్భంగా కూడా మంత్రిగా ఏదైతే గౌతమ్ రెడ్డి గారు IT శాఖ మంత్రిగా నిర్వహించారో ఆ శాఖనే విక్రమ్రెడ్డి గారు తీసుకొని మరలా ఒక మంత్రిగా మేము ఇక్కడ మర్రిపాటులో జేసీఎస్ కార్యాలయంలో ఈ నాయకుల ఆధ్వర్యంలో జన్మదిన ఉత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదే రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన దేశాన్ని దిక్సూచిగా పరిపాలిస్తున్నాడు, అనే కార్యక్రమాలు చేస్తున్నాడు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇచ్చిన హామీలన్నింటిలో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం నెరవేర్చాడు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గ్రామాలకు వస్తున్నారు. కాబట్టి ఈ సంక్రాంతి సందర్భంగా వచ్చిన వాళ్ళందరూ కూడా రిలైజ్ చేసే విధంగా ప్రతి ఒక్కరూ గ్రామంలో కట్టిన రైతు భరోసా కేంద్రాలు కానీ, హాస్పిటల్స్ కానీ, సచివాలయాలు కానీ, గడప గడప ద్వారా ఏర్పాటు చేసిన సిమెంట్ రోడ్లు కానీ, స్కూల్స్ కానీ, అంగన్వాడీ స్కూల్స్ కానీ మొత్తాన్ని కూడా చైతన్యపరిచి ఏవైతే అభివృద్ధి చేశారో వారందరూ కూడా రిలైజ్ చేసి, ఎందుకంటే ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం కూడా వాళ్ళని చైతన్యపరిచే విధంగా, ఎందుకంటే రాబోయే రెండు మూడు నెలల ఎలక్షన్ ఉంది కాబట్టి మనం చేసిన అభివృద్ధిని మనం చెప్పుకోవాల్సిన అవసరం కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకి నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు
మేకపాటి విక్రమ్రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మనందరం పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనము ప్రతి ఒక్క సంవత్సరము పుట్టినరోజు బ్రహ్మాండంగా చేసుకుంటూ పెద్ద పండగ మాదిరిగా, ఒక సంక్రాంతి పెద్ద పండగ మాదిరిగా చేసుకుంటున్నాం. అదేవిధంగా మన కార్యకర్తలు, మన నాయకులు, మన మధ్య ఉండే వాళ్ళందరూ కూడా ఇదే విధంగా ఎప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలని, అదేవిధంగా విక్రమ్రెడ్డి గారికి అందరం కూడా రుణపడి మద్దతు పలికి ఆయన్ను పరిపరి విధముల ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా చాలా సూపర్ పరిపాలన చేస్తున్నారు. కాబట్టి ఆయన కూడా అందరం కూడా మద్దతు పలికి ఆయన మన పార్టీని, మన విక్రమ్రెడ్డి గారిని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఆ, ఇక్కడికి విచ్చేసిన ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, మండల కన్వీనర్ గారికి, ఎంపీపీ గారికి, చేసిన మిగతా పత్రికా విలేకరులకి, ఆ, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదములు. ఆ, అందరూ ఆ, విక్రమ్ రెడ్డి అన్న పుట్టినరోజుని ఒక పండగలా జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసినందుకు అందరూ ఎంతో ఆ, సంతోషంతో వచ్చి ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు అందరికీ నా తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన అన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఆ, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు పెట్టి జనాలకి మంచిగా, జనాల్లో జనాలు బాగుంటేనే మనం బాగుంటామనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. అదే విధంగా మన ఎమ్మెల్యే గారు కూడా అన్నగారి అడుగుజాడల్లోనే మన ఎమ్మెల్యే గారు కూడా అదే విధంగా జనాల్లో ఎప్పుడు ఉంటూ నిరంతరం జనాలకి ఏం అవసరమో, ఏం ఏమేం కావాలో, వాళ్ళకి ఏమేమి అవ అవ్వడం లేదా అనేసి కనుక్కుంటూ అవన్నీ అవే విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అలాగే మళ్ళీ కూడా మనము విక్రమ్ రెడ్డి అన్న గారిని మంచి మెజార్టీతో గెలిపించుకొని ఇంకా ఇంకా మంచి అభివృద్ధి పనులు చేయించుకోవాలని అన్న చేతుల మీదుగా ఆ అన్నయ్య మనము ఒక మినిస్టర్ గా చూసుకొని ఇంకా మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని మంచి ఆ, బాటలో ఆ, అభివృద్ధి పథకంలో నడిపించుకోవాలని, మన మర్రిపాడు మండలాన్ని కూడా ఇంకా బాగా అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ.